Hi friends, welcome to my channel. Friends, ఈ రోజు అయితే ఆదివారం కాబట్టి కొంచెం ఇంట్లో ఏదైనా కొంచెం నీస్ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో అయితే ఈ రోజు అయితే ముఖ్యంగా ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మదర్స్ డే. అందరికైతే మదర్స్ డే శుభాకాంక్షలు అందరికీ. అందరు తల్లులను బాగా చూసుకోండి, వాళ్ళని ప్రేమిస్తే మనం కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈ లోకాన్ని పరిచయం చేసింది మనకి అమ్మ. అమ్మని ఎప్పటికైతే మీరు మర్చిపోకున్నట్లయితే అమ్మకైతే అమ్మ పండుగ దినోత్సవం అయితే జరుపుకున్నాండి ప్రతి ఒక్కరు. మదర్స్ డే శుభాకాంక్షలు అందరికీ. అలాగే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం చేసే వీడియో వచ్చేసి చికెన్ అన్నమాట. ఈ చికెన్ వచ్చేసి ఎంత మామూలుగానే రోస్ట్ రొటీన్ గా చేస్తాము, కానీ ఈరోజు కొంచెం స్పెషల్ గా చేద్దామని చికెన్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని కలిసి
కారములు కావు. నీకు మేలు కలుగుటకు అధికారులు
వెరైటీగా అయితే మేము ఆయిల్ వేసినామంట ఈసారి, ఎందుకంటే కావాలనే ఆయిల్ వేసినాము.
భయపడక నీవు మేలు మేలు చేయని వారి చేత పొందుకొందువు. నీవు చెడ్డది చేసిన యెడల భయపడకు, వారు ఊరకయే ఖడ్గము ధరించి అగ్ర ఆక్రమము
ఎందుకంటే చికెన్ వచ్చేసి కింద కరుసుకోకున్నట్లు ఉండడానికి అనమాట.
కాబట్టి
ఇప్పుడైతే మనమైతే ఫ్రెండ్స్ గా చికెన్ అయితే వేసేసుకుందాం అనమాట.
ఆక్రమ
ఎందుకంటే నూనె హీట్ అయితే మరి చిట్లుతుంది.
ఏలయనగా వారు దేవుని సేవకులై
చికెన్ అయితే వేసేసుకుందాం అబ్బా, ఎందుకంటే గుండెలకి కరుసుకోరాదానికేసి నూనె అయితే వేసినాము.
ఎవనికి పని వాని పనులు ఎవనికి చిత్తమో వానికి
ఫ్రెండ్స్, పొయ్యి అయితే ఆరిపోయింది, కొంచెం మళ్ళీ ఊపుకోవాలన్నమాట కొద్దిగా. కట్టెల పొయ్యి ఫ్రెండ్స్, మంట అది డబ్బది. ఫ్రెండ్స్, మనకు కొంచెం సరిపడతంత అయితే పసుపు అయితే వేసుకుందాము.
సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత పసుపు
దేవుడు లేకపోతే అధికారము
ఫ్రెండ్స్ మనం కొంచెం టమాటాలు వేసేసుకుందాము. చికెన్ లేదు ఒకసారి చెక్ చేద్దాము. చికెన్ అయితే మంచిగా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం అబ్బా. ఆయిల్ అయితే వేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి తయారు సరిపడుతుంది అయితే కారం అయితే వేసేసుకుందాము. ఫ్రెండ్స్ మేము కారం కొంచెం ఎక్కువ తింటామని కొంచెం కారం అయితే వేసుకుంటాం అన్నమాట. ఇది ఒకసారి ఫ్రెండ్స్ మనం కొంచెం తగినైతే వాటర్ అయితే పోసుకుందాం అనమాట. ఎందుకంటే ఎక్కువైతే వద్దు, తక్కువే పోసుకోవాలా. మనం ఇప్పుడైతే మూత ముట్టేసి పెట్టేద్దాం ఇంకా. ఫ్రెండ్స్ చికెన్ అయితే చాలా బాగా అయితే ఉడికిందనమాట. ఒకసారి ఇప్పుడు ఉప్పు అయిందో ఒకసారి చెక్ చేద్దాము.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, బాగా ఉంది, బాగుంది, కమ్మగా ఉంది.
ఫ్రెండ్స్ చికెన్ అయితే అయిపోయింది, చికెన్ అయితే అయిపోయింది. ఇంకా తీసి గడ్డ పెట్టేయడమే మనం అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే చికెన్ చూడండి, చాలా ఎంత టేస్ట్ అయితే ఉడికింది అనేది మనకి తెలిసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ మంచి మంచి వస్తుంది, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
కొత్త కొత్త
మా ఇంట్లో వాళ్ళు నిఖిల్ అంకుల్ ఇద్దరు మంచి మంచి వస్తుంది, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాకు లైక్లు షేర్లు కొట్టండి friends.
Okay friends, bye.
Bye.